Hi friends, hello. ఈరోజు మేము ఒక వాటర్ ఫాల్ చూస్తున్నాం అరకులో. ఈ వాటర్ ఫాల్ చాలా బాగుంటుందండి. చాలా వాటర్ కూడా చాలా ప్యూర్ వాటర్, మినరల్ వాటర్లో ఉంటుందండి. అది చూడగానే చూడండి, ఈ ప్లాంట్లు ఎలా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయండి. చూస్తుంటే చాలా చక్కగా అనిపిస్తుంది కదండి. ఇక్కడ స్వచ్ఛమైన గాలి, చాలా వాతావరణం చాలా చాలా బాగుంటది. ఇక్కడ మనం చూస్తుంటే చూడండి, ఇప్పుడు పంట పొలాలు ఉన్నాయి కదా, అవి అలా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇవి మనం వెళ్తూనే ఉన్నాం. రైల్వే స్టేషన్ నుంచి కట్ అయిపోయి ముందుకు అలా వెళ్తూనే ఉన్నాం అండి. చూడండి, చాలా బాగుంది. అక్కడ అయితే ఆ కొండ కనిపిస్తుంది, ఆ కొండ దగ్గర అయితే వస్తే మేము దగ్గర దగ్గరలో వస్తాం వాటర్ ఫాల్కి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి వాటర్ ఫాల్. చాలా చాలా బాగుంటుందండి. ఇది చిన్న మినీ వాటర్ ఫాల్ రణజిల్డా. ఇక్కడ రాగానే పెద్ద చెట్టు ఉంటుందండి, వృక్షం. ఈ వృక్షం చాలా పెద్దది. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న కొట్టు ఉంటుంది, ఉంటుందండి. అలా స్ట్రైట్గా అలా వెళ్ళిపోవాలండి. చూస్తాను కదా, కనిపిస్తుందండి ఊరు. ఆ విలేజ్ లోపల నుంచి వెళ్ళిపోవాలండి. ఆ విలేజ్ గిరిజన గ్రామంలో ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ ఒక ఆచారం ఎలా ఉన్నాయి, అక్కడ వెళ్తే మీకు తెలుస్తుందండి. వాటర్ ఫాల్కి ఆనుకొని ఉంది కదా విలేజ్, విలేజ్ దాటి వాటర్ ఫాల్కి వెళ్ళాలి. వాళ్ళ ట్రెడిషనల్ ఎలా ఉంటుంది. ఇప్పుడు జనరేషన్ చదువుకున్న వాళ్ళు అయితే కొద్దిగా మారుతున్నారు, లేదంటే అప్పుడు అదే ట్రెడిషనల్ మీద ఉంటారు మన ట్రైబల్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వెళ్ళిపోతున్నాం ఇక్కడికి. ఆ రోడ్డు చూడండి, వృక్షం అయితే చాలా బాగా అనిపిస్తుంది కదండి. చాలా చాలా బాగుంది ఈ వృక్షం, చూడడానికి చాలా అందంగా ఉంటుంది ఈ వృక్షం అయితే. మేము ఎప్పుడు ఇక్కడ వస్తే కూర్చుంటామండి, చల్లటి గాలి వేస్తుంది. ఆ ప్రదేశం అంతా మన అరకు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందంటే, మనం ఏ బాధలు ఉన్నా అంత హ్యాపీగా అనిపిస్తుంది మనకు. అరకు వచ్చినప్పుడల్లా అన్ని మర్చిపోతాం అన్నమాట. మొత్తం మనం జరిగేటువంటి సంఘటనలన్నీ మర్చిపోయి ఆ ప్రదేశాన్ని చూసి చూసి మనం ఆ ఉల్లాసాన్ని అలాగా ఉండిపోతామండి. ఆ మైకం చూడండి, పంట పొలాలు ఇలా పచ్చగా కనిపిస్తున్నాయి కదండి. చాలా చాలా బాగుంటాయండి పంట పొలాలు కూడా. ఇది న్యాచురల్గా చేస్తున్నటువంటి పంట, వరి పంటలు, శామాలు అన్ని చేస్తుంది. ఇదిగో ఈ విధంగా ఇది కొలాయి విలేజ్లో వస్తుంది చూడండి. ఇల్లులు ఎలా ఉన్నాయి, ఆ ఇల్లులు మన ట్రైబల్స్ ఏ విధంగా ఉన్నాయి అలాగే ఉన్నాయి. ఇదిగో చూడండి, సబ్బుతో కాకుండా మన బుగ్గి ఉంటాయి కదా, బుగ్గితో ఇది పాముతున్నాయండి. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. అయితే మనం వాటర్ ఫాల్కి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, చూస్తున్నారు కదా, వెళ్ళిపోతూ అలాగా ముందుకు వెళ్తూనే ఉన్నాం. చూడండి ఎలాగ ఉన్నాయి మా పొలాలు అయితే ఎలాగ ఉంటాయి పంట పొలాలు, చాలా చిన్న చిన్నవి ఉంటాయి. ఇది కొండ ఏరియా కదండి. చూడండి, మేమైతే దగ్గరికి వాటర్ ఫాల్ దగ్గరలో వస్తామండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, అదిగో ముందుకు వెళ్ళిపోతున్నాము. చాలామంది అయితే వెళ్ళి ఉన్నారు, చాలా ముందుకు వెళ్ళిపోతున్నాం మేమైతే. ఈ విజువల్ చాలా బాగుంది. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు అలా సరదాగా వెళ్ళాము. వెళ్దాం వెళ్దాం ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్కి పట్టుకెళ్ళామండి. అలాగా వచ్చిన తర్వాత చూడండి, బండరాలు ఎలా కనిపిస్తున్నాయి, చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా బండరాలు. చూడడానికి చాలా ఎత్తుగా ఎత్తు పొలాలుగా ఉన్నాయి కదా. చాలా చాలా అయితే బాగున్నాయండి. మాకైతే ఆ విజువల్ చూస్తుంటే చాలా బాగుంటుంది. వర్షాకాలం ఇది, ఎక్కడ పడితే అక్కడ గోతులు ఉండిపోతాయి, రోడ్డు చాలా దారుణంగా ఉంటాయండి. మనం జాగ్రత్తగా వెళ్ళాలి.
అక్కడ చూడగానే పై నుంచి అలా కొండల్లో చిన్న దారిలాగా ఉంటుందండి. అక్కడ నుంచి అలా వాటర్ పడుతుందండి. ఈ వాటర్ ఫాల్ చాలా అందమైనది, చాలా బాగుంటుంది. వచ్చిన ప్రతి విజిటర్ ఇక్కడ వస్తారు చూడండి. ఇక్కడైతే మేము వాటర్ ఫాల్కి వస్తాం కదా, చెప్పాను కదా. ఇప్పుడు వాటర్ ఫాల్కి అయితే ఎంటర్ అయిపోయాం ఎగ్జాక్ట్లీగా కదా. ఇది ఎక్కిన తర్వాత ఇది ఎక్కిన అవతల వెళ్తే కొద్దిగా వాటర్ ఫాల్ వచ్చేద్దండి. చూడండి ఇక్కడైతే ఎలా ఉన్నా, ఇక్కడికైతే ఆల్రెడీ కిందనే ఉన్నారు కదా. కిందన అయితే చాలా మంది ఉన్నారు సరదాగా చూస్తున్నారు కదా. వాటర్ ఎలా పడుతుంది, ప్యూర్ అంటే ప్యూర్ బురద వాటర్ అయితే కాదు, చాలా ప్యూర్గా పడుతుంది. చూస్తున్నారు జనాలు ఎలా ఉన్నారు ఇక్కడ. స్నానం చేయడానికి అందరు దిగి రెడీ అయిపోతున్నారు. ఇక్కడ అరకు రాగానే ఇటువంటి నేచురల్ ప్లేస్లో ఫోటోషూట్లు కానీ అన్ని చేయడానికి చాలా చాలా బాగుంటుందండి. మీరు అరకు వచ్చినప్పుడు ఇటువంటి విజువల్ అయిన ప్లేస్ని ఎప్పుడు మర్చిపోకండి. ఇక్కడ తప్పకుండా విజిట్ చేయండి అండి. చూడండి ఎలా వాటర్ పడుతుంది, చాలా ప్యూరిఫై వాటర్ అండి ఇది. మా గిరిజన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఈ వాటర్ని తాగుతున్నారండి. పైనుంచి ఆ పైప్ పట్టుకెళ్ళి అక్కడ నుంచి తాగుతున్నారండి. వాటర్ చూడండి ఎంత ప్యూరిఫై కనిపిస్తుంది కదా వర్షాకాలంలోనే ఇది. చాలా చాలా బాగుంటుంది చూడండి. కిందన రాళ్ళు ఎలా కనిపిస్తున్నాయి కదా, ఆ విజువల్ చూడండి ఎంత బాగుంది. ఎంత చల్లటి క్లైమేట్ అయినా సరే ఆ విజువల్కి వచ్చే ఫోటోషూట్ ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. చాలా మంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా ఉన్నారు, చాలా బాగున్నాయి కదండి. మీకు ఈ వాటర్ ఫాల్ ఎలా ఉంది చెప్పండి మీరు కామెంట్లో. చూడండి ఎలాగ ఉన్నారు. ఇదిగో చిన్న పిల్లలు ఆడిపిస్తున్నారు వీళ్ళు. చిన్న చిన్న పిల్లలు జారిపోతే చాలా ప్రమాదము, ఇట్లా ఆడిపించకూడదు అంటున్నారు భయ్య, పక్క నుంచి సజెషన్ ఇస్తున్నారు జారిపోతారని. చూడండి ఇక్కడైతే జనాలు ఎలా ఉన్నారు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటోషూట్కి వచ్చే వాళ్ళు మాత్రం ఎక్కువ అండి. ఇక్కడ విజువల్ ఇటువంటి ప్రదేశంలో వచ్చి చాలా సంతోషంగా ఉల్లాసంగా ఉండి వెళ్తున్నారు. ఇటువంటి వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. వర్షాకాలం జారుగా ఉంటాయి, వాటర్ ఎక్కువ వస్తున్నప్పుడు కొట్టుకుని పోతున్నాయి. కానీ అటువంటి విజువల్లో మనం చాలా జాగ్రత్తగా చూస్తున్నాం కదా. పైన చాలా వాటర్ పడుతుంది, పైప్ ఉంది కదా, పైప్ మీద వాటర్ వెళ్తుందండి మనం తాగడానికి. చాలా చాలా బాగుంది చూడండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా దగ్గర కిందకైతే ఇక్కడ దిగి ఇక్కడ కూర్చొని ఫోటో తీసుకుంటారండి. చాలా చాలా బాగుంటుంది విజువల్, చాలా హైలైట్. ఇంకా మన అరకులో మరిపించే ప్లేస్ ఇదేనండి. చిన్న వాటర్ ఫాల్ పద్మావతి గార్డెన్ నుంచి వెళ్ళవచ్చు, లేదా ఎండపల్లి వలస నుంచి వెళ్ళవచ్చు. మనకు రైల్వే స్టేషన్ ఉంది కదండి, అప్ రోడ్ వెళ్ళవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు అరకు వచ్చినప్పుడల్లా విజిట్ చేయండి. మై మరిపించే ప్లేస్ మీకు ఇదేనండి అరకులో. ఈ వాటర్ చూస్తాం కదా ఇంత తేట తేటలా కనిపిస్తుంది చూడడానికి. మాకు అచ్చం ఈ వాటరు మినరల్ వాటర్లా కనిపిస్తుంది కదండి చూడడానికి. చూడండి ఆ రాళ్ళు చక్క ఎంత కనిపిస్తున్నాయి కదా, బురద అయితే లేదు. ఇది వర్షాకాలం కానీ బురద అయితే అసలు రాదు. ఈ వాటరు చాలా చాలా చక్కగా వస్తుంది, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు రప్పలు. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి ప్లేస్ అయితే మీరు మర్చిపోకండి, వెళ్ళండి. చూడండి ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి, వీళ్ళు పట్టుకొని వెళ్తున్నారు కదా. ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్త చేయి పట్టుకొని జాగ్రత్తగా. ఇక్కడైతే రాళ్ళు ఉన్నాయి చూడండి ఎలా నిలబడ్డారు జనాలు. వాళ్ళకి ఆనందం వేరు. ఇక్కడ వచ్చి మందు తాగి తందనాడి అన్ని చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా సరదాగా ఉంటున్నారండి వచ్చిన వాళ్ళంతా. మనం కూడా ఎటువంటి ప్లేస్లు వచ్చినప్పుడు మళ్ళీ విజిట్ చేయాలి. చూడండి ఇక్కడ పెద్ద మామిడి చెట్టు ఉంది కదా, అదిగో.